త్వరగా తీసేయండి డాక్టర్.
ఇదిగో పట్టుకో.
మెల్లగా మెల్లగా మెల్లగా. అబ్బా, మిర్రర్ తీసుకురండి.
మిర్రర్ ఇవ్వు.
మాస్కులో ఉండడం వల్ల కలర్ ఏమన్నా ఇంక్రీజ్ అయ్యిందా? నేను స్మార్ట్గా ఉన్నాను కదా.
బాగా స్మార్ట్గా ఉన్నారు.
నేను మిమ్మల్ని అడగలేదు డాక్టర్, స్మార్ట్గా ఉన్నానా డాక్టర్?
ఉన్నారున్నారు.
అలా అన్నారు, బాగుంది. ఇక 10 ఏళ్ల పాటు హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేస్తా. ఆహా ఓహో, వచ్చింది వచ్చింది, ఫోన్ వచ్చింది. హలో, నేనెవర్నా? రే ఫోన్ చేసినోడివి నేను సీఎం అని మాట్లాడుతున్నాను, పిఎం అని మాట్లాడుతున్నాను, కంత్రి నా కొడుకును మాట్లాడుతున్నాను, బేవస్ నా కొడుకును మాట్లాడుతున్నాను అని చెప్పాలి కదా. అది వదిలేసి నేనెవర్ని అని అడుగుతావేంటి? రే అన్నోను, నేను రా, నేను అన్నాను తెలుసట్రా. ఏంటి ఎక్కడున్నానా? ఒక్క నిమిషం ఉండు, బండి ఆపేసి కరెక్ట్గా ఇప్పుడు నేను ఎక్కడున్నానో చెబుతాను, వెతుకుంటురా. రే రే, నేను Besant park 304 Lal Bahadur Nagar 2nd street, మా ఊళ్ళోనే ఉన్నాను రా. ఓకేనా? ఇంకా డీటెయిల్స్ కావాలంటే రాసుకోరా. MEA 6617 white and green colour Priya బండి దగ్గర ఉన్నాను రా, రాసుకోరా. ఏంటి షర్టా? బ్లూ కలర్ షర్టు, ప్యాంటు, లోపల అండర్ వేరు, టాంటెక్స్ కంపెనీది. ఈ డీటెయిల్స్ సరిపోతాయా? ఇంకా చెప్పనా?
చాలు.
ఓకే బడి. అయ్యో, వీడు నిజంగానే వచ్చేసాడు, ఇప్పుడు ఏం చేయడం? మీకు కావాలా? తీసుకోండి. అయ్యయ్యో,
రేయ్, నీ నంబర్ నుంచి ప్రెస్కి ఫోన్ చేసింది ఎవడు?
అరే పోండి సార్, నా మొబైల్ ఎవరో కొట్టేశారని నేను ఆల్రెడీ కంప్లైంట్ చేశాను, వెళ్ళి చూసుకోండి.
నువ్వు చేసిన తప్పేంటో తెలుసా? మొబైల్ని పారేయకుండా వట్టి సిమ్ ఒకటి పారేశావు. మొబైల్కి IMEI number ఉంటుందన్న విషయం తెలీదా నీకు? నీ మొహం చూస్తేనే చెప్పేయచ్చు ప్రెస్కి నువ్వు కాల్ చేసుంటావని. ఎవరు చేశారు తెలీదా?
కరెక్ట్ సార్, నిజంగా తెలీదు.
ఓ రేయ్, వీడు తీసుకురంట్రా, హాస్పిటల్కి వెళ్దాం.
అలాగేనా?
డాక్టర్, వీడికి కాన్షియస్ వచ్చాక నాకు ఇన్ఫార్మ్ చేయండి.
ఓకే, వెంటనే ఐసీయూకి తీసుకెళ్ళండి.
అలాగే డాక్టర్.
బాబా దయవల్ల బతికాను. నేను కళ్ళు తెరిచానంటే చంపేస్తారు, నోరు మూసుకుని ఉండాలి, తెరవకూడదు. నిజం చెప్తే బాబా కోపం వస్తుంది, చెప్పకపోతే వీళ్ళ కోపం వచ్చి చంపేస్తారు. కొన్నాళ్ళ పాటు కోమాలో ఉన్నట్టుగా నటించాల్సిందే.
అచ్చో, ఎత్తనా? ఏమైంది?
Accident case doctor.
వీడియో ఆంటీ బాబా, ఏమిటి పరీక్ష? ఈ ఆంటీని చూస్తూ నేను ఎలా ఊరుకోగలను? కళ్ళుండి గుడ్డోళ్ళ, చెవులుండి చెవిటోళ్ళ, నోరుండి మోగోళ్ళ. Control myself.
Finger print, arrest warrant, నిన్ను బంధించుంచిన బిల్డింగ్ ఫోటో, నువ్వు హత్య చేసిన వ్యక్తి ఒకడి కాళ్ళు చేతులు నోరు కట్టేసి నువ్వు ఎందుకు చంపావురా వాణ్ణి? లేరా రేయ్, రేయ్ లేరా, లేరా పైకి.
పోనివ్వు పోనివ్వు పోనివ్వు, త్వరగా త్వరగా. స్టాప్! వెళ్ళు, వెళ్ళరా. హలో ఎక్కడున్నా?
అన్నా.
త్వరగా రండి. వాడు నన్ను గాంధీనగర్లో అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్న బిల్డింగ్ లో దాచుంచాడు. నేను అక్కడికి వెళ్తే వాడెవడో కనిపెట్టేస్తాను. నేను రింగ్ రోడ్ లో వెళ్తున్నాను, మీరు ఆపోజిట్ లో వచ్చేయండి.
వెళ్ళు వెళ్ళు
వెళ్ళు వెళ్ళు. ఆపద్దు ఆపద్దు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు
Stop stop stop.
వెళ్ళు వెళ్ళు, ఫాస్ట్.
పోనివ్వు పోనివ్వు, స్పీడ్గా పోనివ్వు.
గో, ఇంకా ఫాస్ట్ గా వెళ్ళు. గో, ఆపద్దు ఆపద్దు, వెళ్ళు. గో, వెళ్తూనే ఉండు. Go, yes, keep going fast.
ఏయ్, త్వరగా వెళ్ళవయ్యా.
త్వరగా. నువ్వు ఆపద్దు, వెళ్తూనే ఉండు.
తప్పించుకున్నాడయ్యా.
ఇంకా ఫాస్ట్ గా వెళ్ళు. వెళ్ళు వెళ్ళు, గో. బండాపో, సైడ్కి తే, సైడ్కి తే. ఎవడు నాకు లిఫ్ట్ ఇచ్చాడో వాడు నన్ను కిడ్నాప్ చేసింది. చేతికి చిక్కిన వాడిని వదిలేసాను రా. బండిదే పోనే. యా, ఇదే ఆ బిల్డింగు.
చూడు, ఇది చిన్న విషయం కాదు. బయటకు పొక్కితే పెద్ద ఇష్యూ అవుతుంది.
ఓహో, తెలిస్తే తెలియని.
హే,
ఏ వదులు.
దీని ద్వారానే వాణ్ణి కనిపెట్టాలి.
నేనేది మిస్ చేశాను?